అఖిల భారత దళిత గిరిజన సంక్షేమ సంఘం బాపట్ల జిల్లా అధ్యక్షుగా పనిచేస్తున్నాను. మరి బాపట్ల పట్టణం నందు మరి ఇక్కడ ఎన్హెచ్ రెండు వందల పదహారు హైవే మధ్యన పక్కన జగనన్న కాలనీ ఉన్నది. ఈ కాలనీ పక్కన హైవే పక్కన దాదాపు ఇరవై ఎకరం పొలం ఉన్నది. ఇది గతంలో ఎస్సీ ఎస్టీలకి ప్రభుత్వం వారు ఇచ్చారు. ఈ యొక్క భూమిని గెజిటెడ్ ఆఫీసర్లు ఎంఆర్ఓ నుంచి ఏడి, డిఈ, మున్సిపల్ కమిషనర్ ఇలాంటి అధికారులు మరి తలా ఒక ఐదు సెంటు, ఆరు సెంటు, పది సెంటు తీసుకున్నారు. వీళ్ళకి ఎవరిచ్చారు ఈ హక్కు తీసుకోవాలని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. మీరు ఈ యొక్క దళితుల భూములు ఎలా తీసుకుంటారు? మీ మీద హైకోర్టులో, సుప్రీంకోర్టులో మీ మీద పిల్లి దాఖలు చేస్తాం. ఖబర్దార్ ఉద్యోగస్తులారా, మా ఎస్సీ ఎస్టీ భూములకి మీరు లాక్కున్న హక్కు ఎక్కడ నుంచి వచ్చింది? మీరు కొనే హక్కు ఎవరిచ్చింది? మీరే చెప్తారు కదా దళితుల భూములు కొనకూడదు, అమ్మకూడదని. మరి ఎలా మీరు ఆక్రమించుకుంటారు, ఎలా తీసుకుంటారు? నేను తీవ్రంగా ఖండిస్తున్నాను ఈ విషయంపై. అలాగే ఇక్కడ రోడ్డు పక్కన దాదాపు మామిడి అనే వ్యక్తి, ఎమ్మెల్యే కోనరఘుపతి అనుచరుడు, మరి ఎమ్మెల్యే అనుచరుడు అయినటువంటి మామిడి అనే అతను సుమారుగా ఇక్కడ పూర్తం జరుగుతుంది స్థలం. ఎవరిచ్చారు ఈ మామిడి హక్కు? ఈయన ఎందుకు పూడుస్తున్నాడు? ఈయనకేం సంబంధం? గతంలో చినిగిపోయిన చొక్కా వేసుకొని ట్రాక్టర్లు తోలుకునే ఈ మామిడియా మరి ఇక్కడ ఇరవై సెంటు దాకా భూమి పూడ్చాడు. దీన్ని తీవ్రంగా నేను ఖండిస్తున్నాను. ఇతనిపై హైకోర్టులో పిల్లి దాఖలు చేస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అలాగే ఉద్యోగస్తులందరికీ నేను హెచ్చరిస్తున్నాను, దయచేసి మా ఎస్సీ ఎస్టీ భూములు వదిలి వెళ్ళిపోండి తక్షణమే. లేదంటే మీపై చర్య తీసుకోవడానికి మేము దేనికైనా వెనకాడబోమని, అలాగే జిల్లా కలెక్టర్.